యెషయా గ్రంథము 61వ అధ్యాయము 10వ వచనం. యెషయా 61:10 వచనం.
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
హల్లెలూయా. రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు. రక్షణ వస్త్రము దేన్ని బట్టి మనం సంతోషించాలా? చూడండి, ఇక్కడ అంటున్నాడు భక్తుడు, యెహోవాను బట్టి సంతోషించు. అంటే యెహోవాను బట్టి, ఆయనను బట్టి, లేదా ఆయన నుండి పొందుకున్న దేనిని బట్టి సంతోషించాలి? ఆయన నుండి పొందుకున్న దేనిని బట్టి సంతోషించాలి? చూడండి, ఏదైనా జరగాలి అంటే అది ఎఫెక్టే. అంటే సపోజ్ ఏడుపు రావాలనుకోండి, ఏం కావాలా? ఏడుపు వచ్చేది అనే ఒక మెసేజ్ కానీ లేదా ఒక సన్నివేశం కానీ అది జరిగితే అది కాజ్. ఎఫెక్ట్ ఏమిటి? ఏడుపు. ఇప్పుడు ఉన్న పాట అందరు ఏడవండి అంటే ఏడుస్తారా? ఏడిచిన దొంగ ఏడుపులు వస్తాయి, అంతే కదండి. ఏడవండి అంటే దొంగ ఏడుపులు వస్తాయి, ఎందుకంటే నిజంగా ఏడుపు రాదు. ఏడుపు రావాలంటే ఏడుపు సంబంధించిన ఇష్యూ అదని జరగాల, అది కాజ్. ఎఫెక్ట్ ఏమిటి? ఏడుపు. అలానే ఇప్పుడు ఆనందించండి అన్నాం. ఆనందించండి అంటే దానికి కాజ్ ఉండాలి. కాజ్ అంటే మూలం ఉండాలి. కాబట్టి ఆనందించండి ఎలా ఆనందిస్తాం అంటే ఏదో ఒకటి జరగాలి, లేదా ఏదో ఉండాలి, అప్పుడు దాన్ని బట్టి మనం ఆనందిస్తాం. కాబట్టి సోదరుడ సహోదరి, ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి అందుకోసం రాయబడింది, శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రమును నాకు హల్లెలూయ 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 ధరింపచేసి ఉన్నాడు. పెళ్లికి ముస్తాబై వస్తే చక్కగా సూట్ వేసుకొని, చక్కగా టై కట్టుకొని, ఆ విధంగా పెళ్లి ఉంగరం ధరించుకొని, పెర్ఫ్యూమ్ ధరించుకొని, ఆ విధంగా డెకరేట్ చేసిన కారులో ఆ విధంగా వస్తుంటే ఎంత ఆనందిస్తాడండి పెళ్లి కొడుకు. ఎందుకంటే నా జీవితంలో ఇంకొక మార్పు జరగబోతుంది, ఇంకొక ఘట్టం నా జీవితంలో రాబోతుంది. అందుకోసమనే పెళ్ళి చాలా ఆనందించేది. బైబిల్లో కూడా అదే రాయబడింది, పెళ్ళి చాలా ఆనందించేది, సంతోషించేది. సోదరుడ సహోదరి, బైబిల్ చెప్తుంది, అలాగు సంతోషించండి, అలాగు ఆనందించండి. శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుడి రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు. కాబట్టి రక్షణ ఎంతో విలువైనది. జీవితంలో వివాహం ఎంత విలువైనదో రక్షణ అంత విలువైనది. జీవితంలో వివాహం ఎంత ఘనముగా చేస్తారో అలానే రక్షణ కార్యాన్ని బట్టి మనము దేవుణ్ణి అంతగా ఘనపరచాలి, అంతగా మహిమపరచాలి.